నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగ్వర్ష కొండాపూర్ స్టూడియోలో ఉన్నామండి. స్టోర్లో చేయలేం, ఎందుకంటే మనకి చాలా రష్ ఉంది. వరలక్ష్మి వ్రతం స్పెషల్గా కామోస్ అనుకుంటా, అలాగే పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి కదండి, చాలామంది ఉన్నారు. ఇంకెలాగో మాకు వర్క్ డిస్టర్బ్ అయిపోతుందని మనం హాయిగా ఈ గొడవంలోనే పెట్టేసుకున్నాం షూటింగ్.
<chuckles> అవును.
సో ఈ రోజు ఏంటంటే ఎప్పట్లాగా రంగ్వర్ష నుంచి బడ్జెట్ రేంజ్ కదా, ఏమేం చీరలు ఎంతవరకు ఉన్నాయి?
అవును మ్యామ్. అవును. బనారస్ ముంగా శారీస్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం మ్యామ్. బనారస్ ముంగా శారీస్ తర్వాత మోడల్ శారీస్, మట్కా సిల్క్ శారీస్.
మీ దగ్గర మొడాలంటే ఎప్పుడు బాగా వెళ్తాయి కదా,
అవును. బాగా వెళ్తున్నాయి మ్యామ్. చాలా రోజులు అయిపోయింది మనం చూపించి కూడా. సో అందుకే మోడాలు, మట్కా సిల్క్ శారీస్, తర్వాత మైసూర్ క్రేప్.
ఓకే,
ఇవన్నీ ఇప్పుడు ఏంటంటే ఒక మిక్స్ లాగా ఇప్పుడు వరలక్ష్మి వ్రతంకి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి
అన్ని రకాలు అంటే ఒకటే వెరైటీ తీసుకోం కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీ నచ్చుతూ ఉంటుంది.
వెరైటీ నచ్చుతుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రైస్ నచ్చుతుంది. అన్- అలా కవర్ చేసి పెట్టామన్నమాట.
సో మరి ఆలస్యం చేయకుండా చూసేద్దామండి. మీకు ఏదైనా నచ్చిందంటే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. అరే వరలక్ష్మి వ్రతం దగ్గరికి వచ్చాక వీడియో అప్లోడ్ చేశారు మాకెలాగా అని అనుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాలుగు శుక్రవారాలు కడతాం. <laughs> సో అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి.
<chuckles>
సో మీకు ఏదైనా నచ్చిందంటే మీరు వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోండి. ముఖ్యంగా ఏంటంటే శుభకార్యాలు ఉన్న వారికి పెట్టుబడిగా కూడా మీరు ఒక ప్లాన్ చేసుకోవడానికి బాగుంటుంది. మీకు ఎన్ని కావాలన్నా మేము ఉన్న ఊర్లోనే ఉండి ఎన్ని కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకున్నా వాళ్ళు చక్కగా పంపిస్తారు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి ఇంకెటువంటి వర్రీ లేదు. హాయిగా ఇంట్లో కూర్చుని పెట్టుబడి చీరలు రంగువర్షాలు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇక స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ శారీ
సో ఇవి బనారస్ ముంగా శారీస్ మ్యామ్. ఇవి ఇవి ఏంటంటే మొత్తం మనకి బనారస్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది.
అవును,
ఫ్యాబ్రిక్ అయితే ముంగా కాటన్ ఆ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. సో వీవింగ్ బార్డర్ అయితే బనారస్ స్టైల్లో ఉంటుంది.
Okay,
Fifteen hundred price range.
Fifteen హండ్రెడ్లోనే వస్తాం చక్కగా. ఇవి మళ్ళీ మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లో కూడా ఉంటాయండి, ఇలా జామ్దాని వీవింగ్ తోటి. అవి మళ్ళీ టెన్ ఫిఫ్టీన్ అలా ఉంటాయి. కానీ మళ్ళీ ఏ మూడు వేలు నాలుగు వేలు కూడా కాకుండా ఒక్క పదిహేను వందల్లోనే మనకి ఎంత బాగుందో చీర. గిఫ్టింగ్ పర్పస్ కాను బాగుంటుంది, మనం కట్టుకోవడానికి కూడా బాగుంటుంది అండి. ఇందులో కలర్స్ అని దొరుకుతాయి.
ఉన్నాయి మ్యామ్, ఉన్నాయి.
కలర్ బాగుంది, ఇది వీవింగ్ వస్తుందండి మనకు చక్కగా, ఎక్కడ ఇబ్బంది అని ఏమీ లేదు, మంచిగా ఉంది వీవింగ్ కూడా. ఇందులో కలర్స్కి వెళ్దాం. పదిహేను వందల్లోనే మీకు ఈ శారీ వస్తుంది. బో కలర్లు భలే ఉన్నాయిగా.
కలర్ ఇవ్వాలి కదా మ్యామ్ ఆప్షన్ మనం.
అది <laughs> మొత్తం ఫోర్ అండి. ఎన్ని కావాలన్నా దొరికితే ఇవి పదిహేను వందలే కాబట్టి ఒకవేళ మీ ఇంటి శుభకార్య నిమిత్తం ఒక ఇరవై కావాలన్నా మీరు ఇలా చూసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చు. బాగున్నాయండి, ఎవరికైనా కూడా చిన్న నుంచి పెద్ద వరకు పెట్టచ్చు. ఒక మిడిల్ ఏజ్ వాళ్ళకి మీరు ఈ చీరలు ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ఇందులో ఇంకా ఉన్నాయి, ఆ వెరైటీస్ కూడా చూపిస్తాను. ఫైనల్గా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇది మొత్తం మీనాకారి బుటీ స్టైల్లో వచ్చింది కదా, అసలు ఎంత బాగుంది చీర, చాలా బాగుంది.
మొత్తం మీనాకారి వీవింగ్. అవును మ్యామ్. ఫుల్ వీవింగ్ ఉంటుంది మ్యామ్ మనకి. ఇప్పుడు ఎలా అంటే ప్లీట్స్ లేదు అలా కాకుండా ఫుల్గా మీకు చీర మొత్తం వీవింగ్ ఉంటుంది.
శారీ అంతా వీవింగ్ వస్తుంది, ప్లస్ మళ్ళీ ప్లెయిన్ బ్లౌజ్. ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
బ్లౌజ్ అయితే ప్లెయిన్.
ఇవన్నీ బెనారసి పట్టు, ప్యూర్ ఖతాన్ పట్టు ఉంటాయండి. ఆ స్టైల్లో మనకి మామూలు ఫ్యాన్స్ మన కాటన్ మిక్స్ అవుతూ ఉన్న సీకో శారీ మీద వీవింగ్ ఇచ్చారు.
ఎంతవరకు ఉందమ్మా?
సేమ్ ప్రైస్ fifteen hundred.
అంతే. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడే. మీకు గిఫ్టింగ్ పర్పస్ చాలా బాగుంటుందండి. మనం ఏమన్నా ముత్తైదులు పెట్టాలన్నా శుక్రవారం రోజున అట్లా ప్లాన్ చేసుకోవచ్చు. లేదంటే పెళ్ళిళ్ళు వాళ్ళు. క్లాత్ బాగుంది, మంచిగా ఉంది. చీర అంతా కూడా వీవింగ్ వస్తుంది. మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
మీరు ఒకసారి గిఫ్ట్ ఇస్తే మళ్ళీ సేమ్ గిఫ్ట్ నెక్స్ట్ టైం అడుగుతారు.
<laughs> అవును, ఇది కూడా బాగుంది. మంచి పింక్, బేబీ పింక్, తర్వాత వీవింగ్ స్టైల్లో వచ్చిందండి. చాలా బాగున్నాయి ఇవి, మంచిగా ఉన్నాయి. పదిహేను వందల్లోనే వస్తున్నాయి. గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటాయి.
అన్నిటికీ బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటుంది.
పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలు వస్తున్నాయండి పదిహేను వందలు అంటే. అలా చూసుకున్నప్పుడు ఇవి చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగుంది. ఎల్లో వైట్ ఎంత బాగుంది కదా, చాలా బాగుంది, కూల్గా ఉంది వైట్. సో ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మళ్ళీ మనకి వీవింగ్ మారుతూ వచ్చింది బెనారసీ బార్డర్ తోటి. ఎంత బాగుందో. ఇదే మళ్ళీ ప్యూర్కి వెళ్తే మనకు చాలా కాస్ట్ ఉంటుంది. చక్కగా పదిహేను వందల్లో మంచి క్లాత్ తోటి మీనాకారి వీవింగ్ తోటి వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇవన్నీ పదిహేను వందలకే మీకు వస్తాయి. అందుకే నేను పదిసార్లు గిఫ్టింగ్ అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు శుభకార్యం అమ్మాయి మొన్న ఏదో స్టోర్కి వెళ్ళినప్పుడు పట్టు చీరలు కొనుక్కున్నారటండి. వాళ్ళు నలభై వేలలోనే పెళ్లి పట్టు చీరలు అయిపోవాలన్నారట. ఆ స్టోర్ వారు మనం వీడియో కూడా చేస్తాం, వాళ్ళ దగ్గర అలా తీసుకున్నారు. ఆవిడ చెప్పారట, నిజంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి మాకు ఉపయోగపడే చీరలు అండి అని ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారట. మేడం మీకు గిఫ్టింగ్ పర్పస్ అంటే ఎక్కువ డబ్బులు పాడు చేసుకోవద్దండి. ఇక ఇలా చక్కగా రంగువర్షాలు మనకు ఐదు వందల తొంభై రూపాయల నుంచే ఉన్నాయి. సో మీరు మీ బడ్జెట్ ప్రకారం ప్లాన్ చేసుకోండి. వాళ్ళు ఇంత పెట్టారు వీళ్ళు ఇంత పెట్టారని పెట్టద్దు, ఎందుకంటే పెళ్లి ఖర్చు అనేది చాలా ఎక్కువ కాబట్టి. రంగువర్షాలో మనకు ఐదు వేల రూపాయల లోపులో మీరు ఎలా ఏంటి ఏ ఈవెంట్కి కావాలన్నా కూడా అద్భుతంగా దొరుకుతాయి. మీరు ఇంట్లో కూర్చుని కూడా హాయిగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదైతే నేను ఫస్ట్ అసలు ప్యూర్లో అనుకున్నాను, మంచిగా అనిపించింది ఆల్ ఓవర్ వీవింగ్ తోటి, చాలా బాగుంది సారీ.
<chuckles>
ఇది కూడా అంతే అంతే ప్లెయిన్ బ్లౌజ్.
సేమ్ ప్రైస్ మ్యామ్. ఇది బ్లౌజ్.
ఇందులో కలర్స్కి వెళ్దాం. అసలు ఇలా బొట్టు పెట్టి పెడితే ఎంత బాగుంటుందో వచ్చిన వాళ్ళకి కూడా కదా, మంచిగా ఉన్నాయండి శారీస్. ఇక నెక్స్ట్ మనం మొడాల్ సిల్క్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు వరకు ఏంటంటే పదిహేను వందల రేంజ్లో చూసాము. బెనారస్లో ముంగా కాటన్ అంతా కూడా మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది.
హ్మ్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇవి ఎప్పుడూ డిమాండ్ ఉంటాయేమో మీ దగ్గర కదా.
అవును మ్యామ్. ఎప్పుడు అయితే ఇది చూపించి బాందని బాందని బాడీ, అజ్రక్ బార్డర్, పల్లు కూడా అది, బ్లౌజ్ కూడా ఫుల్ అజ్రక్.
బాందని వచ్చి తర్వాత బ్లౌజ్ అజ్రక్ బల్ బ్లౌజ్ వచ్చింది. మీరు బ్లాక్ శారీస్ మీద కూడా చక్కగా మ్యాచ్ చేసుకోవచ్చు, బాగుంటాయి.
ప్లెయిన్ ఏ చీరలైనా బావుంటుంది.
ఇంక ఈ చీరలు ఎప్పుడు చెప్తున్నాం, ఇప్పుడు చెప్తాం, ఎప్పుడు బాగుంటాయి ఈ చీరలు.
<laughs> ఒక్క నిమిషం.
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
అదే చూస్తున్నా.
ఇది ఒకసారి పాలిషింగ్ కూడా చేయిస్తే బెటర్ ఏమో కదా.
ఆ! అవును మ్యామ్. ఒక్కసారి పాలిష్.
పాలిషింగ్ ఎందుకంటే ఇది హ్యాండ్ బాందిని అండి, ఇదంతా కూడా హ్యాండ్ బాందిని వస్తుంది.
ఈ హ్యాండ్ బాందిని వలన ఏంటంటే మనం ఒకసారి పాలిషింగ్ చేయించాలి.
Four thousand two fifty ma'am price.
అచ్చా, ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీలో ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా చాలా బాగుందండి. ఒక్కసారి మీరు పాలిషింగ్ చేయించేయండి చక్కగా. మన మన వయసు వాళ్ళకైతే ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకైతే చాలా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్. ఇక ఫిఫ్టీ లోపు ఫార్టీ వరకు ఉన్న వాళ్ళకైతే మోడల్గా అట్లా అంటే యంగ్ మదర్స్ ఉంటారు కొంతమంది, ఒక ఎయిటీన్ ఇయర్స్కే మ్యారేజ్ అయిపోయి అమ్మ మ్యారేజ్కి వచ్చేటప్పటికి ఫార్టీ ఫైవ్ అలా ఉంటుంటాయి. నాకు కూడా అంతేలేండి, మా అమ్మాయి పెళ్లి టైంకి నలభై రెండు దాటిందేమో అంతే, అంతకంటే ఎక్కువ అలా నలభై మూడు అలా.
<giggles>
సో అలా ఉన్నవారు ఏం చీరలో అని అనుకుంటూ ఉంటారు కదా, ఇలాంటివి చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. అటు వియ్యాల దగ్గరికి వెళ్ళినా కూడా బాగుంటాయి,
అవును మ్యామ్, కరెక్ట్. <chuckles> ఇది ఏంటంటే ఇవి కలర్స్ ఓపెన్ చేసి ఎందుకు పెట్టామంటే మీకు ఇంకా మంచి కనిపిస్తుంది కాబట్టి ఇలా పెట్టేసాం.
కంఫర్ట్గా ఉంటాయండి. అవును, బాగా తెలుస్తుంది. చక్కగా ఇట్లా మనం ఒకసారి పాలిషింగ్ చేయించేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఇది ఒక నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది. అసలు ఎలా ఓపెన్ చేసి పెట్టేసుకుంటేనే బెటర్, నచ్చిన వాళ్ళు హాయిగా ఆర్డర్ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇదేమో మనకి వైలెట్ కలర్లోకి వస్తుందండి. బ్లాక్ హజ్రక్ బార్డర్, పళ్ళు and blouse. Four thousand two ఫిఫ్టీలో ఉంది.
Two fifty ma'am.
Four thousand two fifty free shipping. ఇది కూడా బాగుంది.
అన్నీ కంపల్సరీ రోలింగ్ చేసుకోవాలి, అప్పుడే మనకి ఇది వస్తుంది.
చెయ్యాలి. ఒక్కసారి మీరు పాలిషింగ్ ఇస్తే చీర పెద్దది నిండుగా వస్తుంది, కడితే బాగుంటుందండి. మొడాల్ సిల్క్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇది ఈ చీర కూడా బాగుంది. మీకు నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు, తీసుకుని మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది బ్లౌజ్
ఇవన్నీ కూడా హ్యాండ్ బాందిని వస్తాయి. తర్వాత మొడాల్ సిల్క్లో మళ్ళీ డిజైన్ మారినట్టుంది కదా, చేంజ్
డిజైన్ చేంజ్ అయింది. ఇదైతే మనకి హ్యాండ్ బాగుంది కదా మ్యామ్, రెగ్యులర్ మొడాల్ సిల్క్ మీద ప్రింట్.
ప్రింట్.
ఇదైతే క్యాషువల్, ఇప్పుడు చాలా మంది వర్క్ దానికి వెళ్ళినప్పుడు వేస్ట్ యూస్ చేసుకుంటారు, ఎందుకంటే ప్రైస్ వచ్చి సెవెంటీన్ ఫిఫ్టీ అంతే.
ఇంకొక విషయం, సెవెంటీన్ ఫిఫ్టీయే ఎంత బాగుందండి. సెవెంటీన్ ఫిఫ్టీలో మాకు అలా హ్యాండ్ బాందని ఫోర్ థౌజండ్ ఇప్పుడు మేము ఎఫర్ట్ చేయలేము. అదే రంగవర్ష వారి స్పెషల్, నాకు నచ్చేది కూడా అదే. అదే చీర ఫోర్ థౌజండ్లోనూ ఉంది, మళ్ళీ అదే చీర మంచి క్వాలిటీతోటి టూ థౌజండ్ బిలోలోనూ ఉంది. అంటే అంత పెట్టలేము ఇప్పుడు, మాకు అంత అవసరం లేదనుకున్నవారు ఇలా వెళ్ళిపోవచ్చు. ఇది వర్క్ చేసి
ఎందుకంటే అది వచ్చి ఒరిజినల్ అజ్రక్ మ్యామ్, అజ్రక్ బ్లాక్స్తో మనం చేస్తాం, మళ్ళీ హ్యాండ్ బాందని, అందుకోసం ఆ ప్రైస్ డిఫరెంట్.
అది మరి పడుతుంది అది. అవును,
ఇదైతే మనకి ప్రింట్లో సేమ్ అదే లుక్ని మీరు తీసుకొచ్చాము.
అది తగ్గుతుంది, కొంచెం క్వాలిటీ తగ్గుతుంది, కానీ సేమ్ అలాగే ఉంటాయి, బాగుంటాయి.
అండ్ ఇప్పుడు వస్తున్న వర్షాకాలంకి అన్నిటికీ ఫ్యాబ్రిక్ సెట్ అయిపోతుంది, మీకు అసలు మళ్ళీ ప్రెస్ చేయాలని అవసరం లేదు, ఏం అక్కర్లేదు, జస్ట్ మనం వాష్ చేసుకుని మళ్ళీ వేర్ చేసుకుని వెళ్ళిపోతాం, సరిపోతుంది.
లేదు, అవును. ఒక్కసారి పాలిషింగ్ చేయించేసుకుంటే మీకు తర్వాత ఇంకా అవసరం ఉండదండి. ఇంకొకటి చీర గొప్పతనం ఏంటంటే చలికి చ వెచ్చగా ఉంటుంది, వేసంకాలానికి ఏమో చల్లగా ఉంటుంది, భలే ఉంటుంది ఫ్యాబ్రిక్. సో సెవెంటీన్ ఫిఫ్టీకే ఓ చీర పాడేసుకోవచ్చు హాయిగా, జర్నీస్కి బాగుంటుంది.
ఫిఫ్టీ. <laughs>
ఎంత బాగుందోనండి, సెవెంటీన్ ఫిఫ్టీకి మంచి ధరలో వస్తుంది. ప్లస్ మళ్ళీ మనకి ఫ్రీ షిప్పింగ్. అవి ఫోర్ థౌజండ్ ఉండడానికి కూడా అమ్మాయి కారణం చెప్పింది కదా, ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఎందుకంటే దానికి బాందిని హ్యాండ్ బాందిని చేస్తారు, అజ్రక్ ప్రింట్ చేస్తారు, ఇలా చాలా ఉంటాయి కారణాలు. అలా వద్దు మాకు బడ్జెట్లో చాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
అందుకే రెండు రకాలు చూపిస్తే కస్టమర్కి ఏది ఇష్టమో అది తీసుకోవచ్చు వాళ్ళు.
మామూలుగా కూడా సెవెంటీన్ ఫిఫ్టీకి అసలు ఇవి రావటంలా, అలా చూసుకున్నా కూడా చాలా మంచిగా వచ్చిందండి, బెస్ట్ ప్రైస్.
<chuckles>
ఇంకా రెడ్ అయితే చాలా బాగుంది. సరదాగా ఒకటి కడతాను అంటే ఇలా కొనుక్కోవచ్చు. చాలా రోజులు అయింది మళ్ళీ కట్టచ్చేమో కదా.
<laughs> అవును మ్యామ్. బ్లౌజ్ కూడా చూడండి ఫుల్ ప్రింట్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఇది two thousand three hundred.
Two thousand three హండ్రెడ్లో వస్తుందండి. చాలా బాగుంది ఈ శారీ. తర్వాత నేవీ బ్లూ.
ఇవి ఎందుకు ఇలా చూపిస్తున్నామంటే మెయిన్ దీనికోసం. ఇప్పుడు చీర చూడొచ్చు, దానికి తగ్గినట్టు మనకు బ్లౌజ్ ఉంది.
విచిత్రం ఏంటంటేనండి, మేము గుజరాత్కి వెళ్ళినప్పుడు యాత్రకి, సరే మా రైల్లో ఉన్న వాళ్ళందరూ కూడా పో అక్కడ ఎక్కడికి వెళ్ళాం, ఏదో ప్రాంతానికి వెళ్ళాం మొత్తానికి గుజరాత్లో. పోటా పోటీలు పడిపోయి ఆ ఊర్లో ఈ చీరలు తెక్కొనేసారు అందరూ. సరే ఇంకా అందరూ కొంటున్నారు, నాకు ఒకటి కూడా పట్టండి అన్నాను, ఇంకా గోల భరించలేక. ఎంత చిన్న చీర అంటే అసలు నాకే కుచ్చులు వెళ్ళాల. అప్పుడు అదే అనుకున్నావా, ఈ షాపులో మనకి ఇక్కడ వాళ్ళు మంచివి తెచ్చి మంచివి ఇస్తుంటే, మంచి ధరకి ఇస్తుంటే ఇవి బారేసి అక్కడ కొన్నాం. అసలు అసలు అలా వెళ్తే టూర్లకి దయించి కొనకండి, అవన్నీ సెకండ్స్ శారీస్. గుజరాత్కి వెళ్ళినప్పుడు ఇది ఏమైనా ప్యూర్లో, ఇంకా మంచి ప్యూర్లో పెద్ద స్టోర్ అయితే ఏమో తప్ప, చిన్న చిన్న గుడి దగ్గర అది ద్వారక దగ్గర దొరుకుతూ ఉంటాయి, అక్కడ కొనకండి. కొంటే ఇంతలోతే వెళ్తుంది.
<laughs>
మనం మనం పాలిషింగ్ చేయించినా కూడా ఇంతే పెడుతుంది అంతే. అంటే పొట్టిగున్న నాకే, ఇక పొడుగున్న వాళ్ళకి ఆ చీర పనిచేయదు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే ఇది మామూలుగానే పొడుగు, ఇప్పుడు దీన్ని మనం పాలిషింగ్ చేయించుకుంటే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి.
హ్మ్. ఇంకా మళ్ళీ పాలిషింగ్ చేసు
ఈ చీర పక్కన పెడతావా?
హ్మ్. పెడతాను మ్యామ్.
<laughs> చాలా బాగుంది ఆ చీర.
ఎందుకు?
నెక్స్ట్ జరీ పళ్ళుతోటి వచ్చింది. అంటే చాలామంది గుజరాత్ యాత్ర కడతారు, బాగున్నాయని పొలోమని కొనేస్తూ ఉంటారు, రంగులు చూసి పిచ్చి వచ్చేస్తుంది, నాలుగు కొనాలి ఐదు కొనాలని పట్టుకెళ్ళి డబ్బులు పాడు చేస్తూ ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లో కొనకండి. ఇలా వీళ్ళ దగ్గరే డైరెక్ట్ ఇస్తారు కాబట్టి మంచి చీర వస్తుంది.
అండ్ మళ్ళీ మీరు వాళ్ళ దగ్గర వెళ్ళలేరు. మా దగ్గర అయితే మళ్ళీ రావచ్చు.
అసలు బాగాలేదమ్మా నిజం. చిన్న చిన్న చీరలు లోపల పడేసాను, రెండు చీరలు వేస్ట్ అయిపోయింది. ఎవరైనా చిన్నపిల్లలకి ఇచ్చేసి లంగా కుట్టించుకోమనాలి అంతే.
ఇది two thousand six hundred ma'am.
Two thousand six hundred. Next ఇందులో మనకి డిఫరెంట్ స్టైల్ వచ్చిందండి.
హ్మ్.
ఇది వెళ్తే బెటర్ ఏమో నేను దానికంటే కూడా కదా.
<chuckles> హ్మ్.
ఈ చెక్స్ కట్టలేదు, చెక్స్లా వచ్చి చక్కగా మనకి అజ్రక్ ప్రింట్ వచ్చింది. కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్ అండి.
బ్లౌజ్ కూడా ఫుల్ ప్రింట్ ఉంది మ్యామ్ ఇది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ప్రింట్ తోటి వచ్చింది. ఇంక ఇది మాటలేవు, అంత బాగుంది చీర. ఎంత?
Four thousand six fifty.
Four thousand six ఫిఫ్టీలో చాలా చాలా బాగుంది ఈ శారీ. ఇది పార్టీ వేర్. ఇంకా అవి మనం ఆఫీసుకి వెళ్ళినప్పుడు కట్టుకున్నా ఇది పార్టీ వేర్గా కట్టుకోవచ్చు.
హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది.
అయితే మీకు ఫుల్ వీవింగ్ ఉంటుంది బార్డర్‌లో, ప్లస్ పళ్ళులో కూడా గజ్జి పళ్ళు ప్యాటర్న్ వచ్చింది.
ప్రతి దానికి కూడా డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి ఇలా మొత్తం ప్రింట్ వచ్చింది. అజ్రక్ ప్రింట్.
ఎంత బాగుందో, నాకు బాగా నచ్చే, చాలా బాగున్నాయి ఈ శారీస్. మళ్ళీ ఇంకొకటి కొనాలి, చాలా రోజులు అయింది కదా. నేరేడు పండు కలర్, గోల్డ్ చెక్స్ తోటి మొత్తం వీవింగ్ అండి ఇదంతా. బ్లౌజ్. తర్వాత ఇందులోనే మరొక డిజైన్కి వెళ్తున్నాం.
ఇది ఇంకా బార్డర్లు ఏమీ లేకుండా మొత్తం మనకి అజ్రక్ ప్రింట్ స్టైల్ వచ్చేసింది.
సింపుల్.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందేమో.
గజ్జి పళ్ళు లేదు మ్యామ్, బ్లౌజ్ కూడా ప్రింట్
ఓ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, బాగుంది. ఈ శారీ కూడా బాగుంది. ఇవన్నీ ఒక్కసారి మీరు పాలిషింగ్ ఇది ఇక్కడ ఒక్కసారి మీరు ఎంత two thousand five hundred best price అండి.
చేసుకోవాలి. Two thousand five hundred two thousand five hundred.
బెస్ట్ క్లాత్, హాయిగా ఉన్నాయి. చెప్తున్నా కదా, డైలీ వేర్కి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి మంచి బడ్జెట్లో హాయిగా చీరలు కావాలంటే రంగు వర్షం అంతే. ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను అలా చెప్పేస్తున్నా, ఎవరి దగ్గర ఎక్కడ ఏం బాగుంటుంది అనేది దాన్ని బట్టి మీరు ఫాలో అయ్యి కొనుక్కోండి. నేను వీడియోలు చేసినా చేయకపోయినా, ఎందుకంటే మానసరోవర్ వెళ్ళొచ్చిన తర్వాత నాకు ఇంక వీడియోలో అది ఇష్టం రావట్లేదు.
<laughs> <laughs>
నాకు రావాలంటే ఏం చేయాలి, మీరు మంచి చీరలు పెట్టాలి, మంచి ధర పెట్టాలి, అప్పుడే వస్తుంది మూడు.
అవును. హ్మ్. <laughs>
ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ఇప్పుడే కాదు, నేను చేసినా చేయకపోయినా ఫ్యూచర్లో మానేసినా కూడా బడ్జెట్ రేంజ్ ఎప్పుడూ మిడిల్ క్లాస్కి అందుబాటులో రంగువర్షాలు బాగుంటాయండి. ఏదో ఈ అమ్మాయి ఇష్టం అని నేను చెప్పట్లేదు, నాలుగేళ్ల నుంచి తనతో ఉన్న ట్రావెల్ కారణంగా నేను చూస్తున్న చీరలు వాటిని బట్టి చెప్తున్నా. డబ్బులు పాడు చేసుకుని ఏదేదో కొనుక్కున్న కాడ స్టాండర్డ్గా ఉంటుంది కొనుక్కుంటే సరిపోతుంది. నెక్స్ట్ మొడాల్ సిల్క్లో మరొక వెరైటీ, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, పటోలా ఇచ్చారు.
ఇది కూడా బాందిని పటోలా.
మిడిల్లో బాందిని వచ్చి బార్డర్ పటోలా
దీనికి బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుంది మ్యామ్.
రన్నింగ్ వస్తుంది. ఓకే, ఇందులో Three thousand three ఫిఫ్టీలో ఈ డిజైన్ అండి.
ఇది three thousand three hundred. Three thousand two hundred.
Two hundred sorry three thousand two హండ్రెడ్లో ఇది ఇది బాందని ప్లస్ పటోలా రెండు వచ్చాయి. అంటే మీకు చాయిస్ ఒక టూ థౌజండ్ బిలోలో ఎంతకి ఇచ్చాం, సెవెంటీన్ fifty నుంచి స్టార్ట్ అయింది, టూ థౌజండ్ change ఉంది, త్రీ థౌజండ్ ఉంది, ఫోర్ థౌజండ్ ఉంది.
Seventeen fifty నుంచి ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ.
సో ఎవరికి నచ్చిన బడ్జెట్కి వారు వెళ్ళచ్చు.
సో సి
ఇవి బాగుంటాయండి, ఒక్కసారి పాలిషింగ్ చేయించుకుంటే చెక్కలా మన్నుతాయి అంటారు చూసారా, అట్లా మీకు రఫ్ అండ్ టఫ్గా చాలా బాగుంటాయి. ఇందులో మళ్ళీ మనం ఇంకొక వెరైటీకి వెళ్తున్నాము. ఇది మొత్తం బాందిని. ఇంక ఇది మొత్తం మీరు బాందిని అందంగా చూడాలి అంటే పాలిషింగ్ చేయించాలి.
చేయించుకోవాలి,
కొంచెం బార్డర్వి మేం కట్టుకున్నా మీలాంటి పిల్లలకి ఇది చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది మ్యామ్.
బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ అయితే రన్నింగ్ ఉంటుంది మ్యామ్. కింద చిన్న హ్యాండ్ బాందినితో బార్డర్ వచ్చింది.
హ్యాండ్ బాందిని వచ్చి ప్లెయిన్, పిల్లలకి సూపర్ ఉంటుందండి.
అవును.
సరదాగా ఒక బాందిని చీర కడతారంటే దీనికి వెళ్ళిపోవచ్చు.
Three thousand three hundred.
అచ్చా, three thousand three hundred three thousand three హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి.
Three hundred.
ఇవన్నీ పాలిషింగ్ చేయించుకోవాలి. నెక్స్ట్ పింక్, ఇది కూడా బాగుంది. కొంచెం డిఫరెంట్ కలర్స్ దొరుకుతాయి ఇందులో, రెగ్యులర్లా కాకుండా కదా.
అవును. రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్గా క్లాస్గా ఉంటుంది.
అవును,
ఇంకా మళ్ళీ స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకున్న వాళ్ళకైతే సూపర్ ఉంటుంది చీరలు.
అంటే రెడీ అవ్వడాన్ని బట్టి ఉంటుంది రెమీనా, అంతే. చీర చూసేసి ఏదో కట్టేస్తే అంతే. ఇది ఇది కూడా మళ్ళీ పిల్లలకేనండి. ఎంత బాగుందో అసలు. పళ్ళులో బాగా ఇచ్చారు బాందిని, శారీ అంతా బాందిని, బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది, హ్యాండ్కి ఇట్లా వచ్చి.
బ్లౌజ్లో కూడా ఇలా
ఎంతవరకు ఉంది ఇది?
three thousand four fifty ma'am.
Three thousand four ఫిఫ్టీలో వస్తుందండి, వితౌట్ బోర్డరు, మొత్తం బాందిని.
ఇందులో కలర్స్కి వెళ్తున్నాం. ఈ కలర్ కూడా బాగుంది, లైట్ యాష్ కలర్. ఇది పళ్ళులో బాగా చేస్తారు. ఒక్కసారి పాలిషింగ్ చేసేసిన తర్వాత దీని అందం చూడండి, బాగుంటుంది.
చీర లుక్ బాగుంటుంది.
ఈ గ్రీన్ కూడా బాగుంది, ట్రై చేయొచ్చు. ఈవినింగ్ ఏదైనా పార్టీస్ కట్టుకోవడానికి చాలా క్లాస్గా ఉంటాయి చూడటానికి. ఇంకా అసలు మనకి ప్యూర్ క్రేప్ శారీస్ ఒక టెన్ థౌజండ్ శారీ కట్టిన లుక్ ఇస్తుంది. సో మీరు చక్కగా ఇలాంటివి తీసుకోవచ్చు.
ఇది బ్లౌజ్.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మనకి మొడాల్ సిల్క్లో అన్ని రకాల ధరలు ఉన్నాయి. పదిహేడు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ థౌజండ్ చేంజ్ వరకు ఇచ్చాం కదా.
అవును, ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ వరకు ఉంది.
సో ఎవరు బడ్జెట్ చక్కగా బాగున్నాయి, పదిహేడు వందల్లోనూ బాగున్నాయి, అరే అది బాగుంది అనుకునేలాగా టూ థౌజండ్లోనూ బాగుంది. సో ఫైనల్గా మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇది raw silk ma'am. Raw silk complete ikat weaving వచ్చిన చీరలు.
అచ్చా,
ఇప్పుడు వస్తున్న పండగలకి తగ్గినట్టు చీరలు.
అవును, Traditional sari.
Raw traditional sari, blouse full weaving.
Blouse okay, blouse ఇలా వస్తుంది మనకి. రా సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చి ఇది మొత్తం వీవింగ్ తోటి వస్తుందండి. ఇది బ్లౌజ్ ఎంతవరకు ఉంది?
Two thousand six fifty.
అచ్చా, టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి. రెండు వైపులా కూడా పటోలా బార్డర్ స్టైల్లో వీవింగ్ వచ్చింది. చీర మిడిల్లో అంతా కూడా ఇక్కత్ వీవింగ్ స్టైల్.
అవును, ఇవి కలర్స్.
Raw silk saris ఇందులో మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. కలర్ ఉంది, బాగున్నాయి అన్నీ. కొంచెం డార్క్ కలర్ చార్ట్ వస్తుందేమో కదా.
అదే మ్యామ్, ఇప్పుడు పండగకి సెట్ అయినట్టు.
అదేలే, ఫెస్టివల్ మూడ్కి తగినట్టుగా
ఎందుకంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం తర్వాత వినాయక చవితి అన్నీ ఉన్నాయి.
కదా.
<laughs>
తర్వాత అదే ఫ్యాబ్రిక్లో మనకి ఒకప్పుడైతే చాలా వేరే ఫ్యాబ్రిక్లో కొంచెం థిక్గా వచ్చాయి ఇలాంటి డిజైన్స్. ఎంత వేలం వెర్రిగా కొన్నారో ఐదేసి వేలు పెట్టి ప్యూర్ పటోలా చీర పటోలా చీర అనుకుంటూ. కానీ ఇది ఇది బాగుంటుందండి, చక్కగా మంచి బడ్జెట్లో వస్తుంది. సేమ్ అలాంటి శారీ బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా.
Two thousand six fifty ma'am, అదే ప్రైస్,
రేటు తక్కువ.
Same price ma'am. Two
ఇవి కూడా గిఫ్టింగ్ బాగుంటాయండి. మీరు గిఫ్ట్ ఎవరైనా ఇవ్వాలి అని అనుకున్న పెళ్ళిళ్ళలో పెట్టాలి అని అనుకున్నా కూడా బాగా కనిపిస్తాయి ఈ చీరలు. Next red and pink, sorry green and pink. కాకపోతే డార్క్ కలర్ చార్టే ఉంటుంది.
అవును మ్యామ్, ఇవి ఎక్కువ డార్కే.
అవును. సో ఇందులో మొత్తం మనకి ఫైవ్ కలర్స్ వస్తాయి. మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. నెక్స్ట్ ఇందులోనే మరొక వెరైటీ శారీ, మిడిల్లో వైన్ కలరు, రెండు వైపులా బార్డర్. ఇందులో కూడా ఈ డిజైన్లో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి.
ఇది ఫుల్ బ్లౌజ్ అయితే ఫుల్ వీవింగ్,
ఓ వీవింగ్ తోటి మనకి బ్లౌజ్ వచ్చింది. ఇందులో కలర్స్ ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే వస్తాయండి. ఎక్కువ స్టోర్కి వస్తే ఏం కొంటూ ఉంటారు రమీనా? బాగా అన్నీ టచ్ చేస్తా.
అన్నీ అన్నీ టచ్ చేస్తారు మ్యామ్, ఒకటి అని కాకుండా అన్నిట్లో ఉంటుంది.
ఓ సో ఇవి మొత్తం మనకి మూడు డిజైన్ మూడు కలర్స్ వచ్చాయండి. తర్వాత మరొక డిజైన్, సేమ్ ఫ్యాబ్రికే కానీ మనకి మిడిల్లో వీవింగ్ అది మారుతూ ఉంటుంది.
మారుతుంది. Colour combination, border pattern, blouse ఇవన్నీ చేంజ్ అవుతుంది.
అట్లా అవును, కొన్నింటికి ప్లెయిన్, కొన్నింటికి లాగా మనకి వీవింగ్ తోటి వచ్చింది. దీంట్లో కలర్స్
దీంట్లో ఇది ఒకటే షేడ్ ఉంది.
బాగుంది, పిస్తా గ్రీన్లా ఉంది, దానికి మంచి చంద్రకాంత కలర్. టూ శారీస్ అయినా ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
టూ శారీస్ మ్యామ్ దొరుకుతుంది. Two thousand eight fifty.
Two thousand eight fifty. Next చీర అంతా కూడా పోచంపల్లి డిజైన్, కంచి బోర్డర్ కదా, పెద్ద బోర్డర్.
పెద్ద బార్డర్, పెద్ద బార్డర్.
పిల్లలకి హాఫ్ శారీస్ లాగా కూడా ప్లాన్ చేయొచ్చు.
బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ ఉంది.
వీవింగ్ తోటి చాలా బాగా వచ్చిందండి. పోచంపల్లి చీర బదులు పోచంపల్లి చీర ఇక్కత్తి ఇలా వచ్చి ఇది కంచి బోర్డర్ వస్తుంది, ఒక పద్దెనిమిది వేలు దాకా ఉంటుంది. అలాంటి చీర బదులు ఇది హాయిగా కట్టేసుకోవచ్చు ఒకసారి. అంటే అంత కాస్ట్ వద్దు అని అనుకుంటే సేమ్ అలా ఉందండి శారీ. టూ శారీస్ వచ్చాయి.
టూ కలర్స్.
నెక్స్ట్ మరొక డిజైన్, ఇది కూడా బాగుంది. పైన జరీ బార్డర్ వచ్చి సింపుల్గా ఉంది.
ఇది బ్లౌజ్
ఇది కూడా మనకి బుటీతోటి blouse, సింగిలా?
single shade ma'am, Single.
Okay. తర్వాత నెక్స్ట్ మనం ఏంటంటే మట్కా మస్లిన్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయండి. ఇవి ఎప్పుడు డిమాండ్ మీ దగ్గర కదా, మనం ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి వెరైటీ వచ్చినప్పుడల్లా ఇస్తున్నాం.
ఎప్పుడు డిమాండ్ చేస్తూనే ఉన్నాము.
అవును, ఇది ప్యూర్ మట్కా వస్తుంది, అది వచ్చి మస్లిన్ వస్తుంది.
మట్కాస్ మస్లిన్ వస్తుంది. బ్లౌజ్ మట్కా.
బ్లౌజ్ మట్కా చాలా బాగుంది. ఎంతవరకు ఉంది?
Five thousand four fifty ma'am.
అచ్చా, five thousand four fifty pure handloom అండి. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇవన్నీ handloom.
ఇది ఒక కలర్, ఇది కూడా బాగుంది. ఇవి హ్యాండ్లూమ్ శారీస్, ఇవి చాలా బాగుంటాయి. బార్డర్లో ఏంటంటే మనకి జామ్దాని వీవింగ్ ఇస్తారు, మస్లిన్ పళ్ళు అంటే మనకు మస్లిన్ కోరా పళ్ళు వస్తుంది. ఇదంతా మట్క, ఇదంతా ఏంటంటే ఆ బెంగాల్ సైడ్ ఉన్న జూట్ ఉంటుందండి, పంట ఉంటుంది, దాని నుంచి తయారవుతున్న శారీస్. మెత్తగా హాయిగా ఉంటుంది చీర. తీసుకోపోతే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఒక కలర్, ఈ కలర్ కూడా బాగుంది. Five thousand Four ఫిఫ్టీలో వస్తాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది.
Four fifty ma'am.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి మెరూన్ వచ్చి ఎల్లో, చాలా అందంగా ఉంది. ఈ రెమీనా ఈ శారీస్ తను ఈ ధర వీళ్ళు తేకముందు కొంచెం మార్కెట్లో మనకి ఎయిట్ ట్వెల్వ్ నైన్ కూడా నడిచాయండి ఇవి. నేను ఎప్పుడైతే రెమీనా దగ్గర ఫైవ్లో చూపించానో ఫైవ్ టు సిక్స్, కొంతమంది నాతో కోపం వచ్చి వీడియోలు చేయటం కూడా మానేశారు.
చేశాను. <laughs>
మరి నేనేం చేస్తానంటే నాకు ఫైనల్గా నాకు కావాల్సింది సబ్స్క్రైబర్కి ఒక మంచి ధర, మంచి ధరలో రావాలి. సో తర్వాత తిట్టుకున్నారు కూడా మమ్మల్ని. అంటే ఆ విషయం ఎందుకో సడన్గా గుర్తుకొచ్చింది నాకు ఈ చీర చూశాక.
అవును.
కానీ మంచి ధర ఇచ్చిందండి ఆమె. డే వన్ నుంచి కూడా మంచి ధర ఇచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లాక్ బ్యూటిఫుల్గా ఉంది. మన దగ్గర ఉన్న బ్లాక్ బ్లౌజ్ తోటి చక్కగా వేసుకోవచ్చు.
సెట్ అయిపోతుంది.
తర్వాత lemon yellow beautiful sari, pure handloom వస్తాయండి, మట్కా మస్లిన్.
ఇది బ్లౌజ్.
చాలామందికి నా మీద పీకల దాకా కూడా కోపం వచ్చింది, ఆవిడకి రేట్లు తెలిసిపోతున్నాయి, రేట్లు చెప్పకండి అట్లా ఇట్లా అని కూడా అనుకున్నారు.
<laughs>
రేట్ అని ఏం కాదు, ఒక మంచి ధరలో మనకు కావాలండి అది అంతే. ఇది వచ్చి గీని మట్కా అంటారు.
మట్కా.
ఈ కాయిన్స్ పెట్టే మనకి మనం చూస్తున్నాం ఈ చీరలు ఎప్పుడూ కూడా Rangvarsha వారి దగ్గర ఎక్కువ దొరుకుతాయి.
అవును.
ఈ కాయిన్ పెట్టే మనకి చీర నేస్తారు. ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్, ఇది మట్కా. ఈ కాయిన్ పెట్టే వాళ్ళు వీవింగ్ చేసుకుంటూ వస్తారు. ఇది చీర మనం డబ్బులు ఇచ్చేదల్లా ఫ్యాబ్రిక్కి వాళ్ళ పనితనానికి.
అంతే.
పళ్ళు వచ్చి మస్లిన్.
ఫుల్ మస్లిన్ మొత్తం five thousand nine fifty.
ఎంతవరకు ఉన్నాయి అవి? Five thousand nine ఫిఫ్టీలో ఉన్నాయండి. నా నేను కూడా ఒక చీర కట్టాను ఎల్లోలో.
అవును.
ఇది బ్యూటిఫుల్ శారీస్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఇవి ఎప్పుడు కూడా Rangvarsha వారు తెప్పిస్తున్నారు. మంచి ధరలో అయితే మాత్రం వీరి దగ్గర వస్తున్నాయి, అదొక్కటి నేను చెప్పగలను. మీకు నచ్చిన వారు హాయిగా తీసుకోవచ్చు. మంచి రాణి కలర్, ఎంత బాగుందో శారీ కదా. తర్వాత లైట్గా స్టార్చ్ పెట్టుకోవచ్చు అండి, మీ ఇష్టం. మీకు స్టార్చ్ ఇష్టం లేకపోతే అలాగే కట్టుకోవచ్చు. కానీ కలర్స్ ఇందులో కదా, నేను అదే అనబోతున్నా.
మెయిన్ ఇందులో కలర్స్. అవును. <laughs>
అసలు మతి పోగొట్టే కలర్స్. గీని మట్కా మస్లిన్ అంటారు. ఈ కాయిన్స్ పెట్టి నేస్తారండి చీర. ఆ చీర స్పెషలే అది. నెక్స్ట్ బా గ్రీన్ ఎంత బాగుందో sari, beautiful sari.
<chuckles>
Pink, lotus pink వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇవి మీకు five thousand nine fifty free shipping అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇక నెక్స్ట్ వీరి మార్క్ మైసూర్ సిల్క్.
అవును.
ఇవి మనకి ఏంటంటే మరీ ప్యూర్ కాదు కానీ ప్రీమియం క్వాలిటీ. ఇవి ఎప్పుడు వీళ్ళకి డిమాండ్ నడుస్తుంది.
హ్మ్.
మైసూర్ సిల్క్ మాకు పదివేలు పదిహేను వేలు అసలు అంత ఖర్చు పెట్టవద్దు అని అనుకునేవారు ఎన్ని కొంటారోనండి వీరి దగ్గర. సో వర్క్ చేసేవారు కూడా డైలీ వేర్ చాలా బాగుంటాయి. ఎంత ఉందమ్మా?
Three thousand four hundred ma'am.
Three thousand four fifty.
Four hundred లేదు మ్యామ్, ఇది two thousand trip two triple nine.
అచ్చా, టూ ట్రిపుల్ నైన్. మా రవి నాకు ఆకలేస్తున్నట్టుందండి, రేటు తప్పు చెప్పింది.
<laughs> Two triple nine. <laughs>
Three thousand sorry three saris ఉన్నాయి.
<laughs>
నెక్స్ట్
<coughs>
ఇది కూడా బాగుంది, రెడ్. ఇందులో కలర్స్ దొరుకుతాయి.
హ్మ్. ఉంది మ్యామ్. కలర్స్ ఉంది. బ్లౌజ్ కొంచెం హెవీ.
బ్లౌజ్ కొద్దిగా హెవీగా ఇచ్చారు. మంచి క్వాలిటీ. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోండి.
Two thousand seven fifty.
Two thousand seven ఫిఫ్టీలో ఇది వస్తుందండి. బాగుంది, చీరలు బాగున్నాయి. మనం కొంటే వన్ ట్వంటీ కౌంట్కి వెళ్ళిపోండి, వన్ ట్వంటీ గ్రామ్స్లోకి వెళ్ళిపోయే కొనుక్కోండి. ఇంక ఎయిటీ సిక్స్టీలు ఇవన్నీ కొని కూడా వేస్ట్ అండి. దాని బదులు ఇలాంటివి కొనుక్కొని హాయిగా కట్టేసుకోండి. నేను చెప్పేది అది, ఎందుకంటే నా నా స్వ అనుభవం.
డబ్బులు ఉన్నాయి మేము కొనుక్కుంటాం అంటే one twenty count ten thousand దాటి వెళ్ళిపోండి. లేదు అంటే ఆ లోపల కొనద్దు, ఇంకా ఎయిటీ సిక్స్టీలు అవి కొనద్దు, పల్చకుంటాయి, బార్డర్ కిందకి లాగేసి మన మన మనకి డబ్బులన్నీ వేస్ట్ కింద కనిపిస్తుంది. ఇవి చాలు. అలాంటప్పుడు హాయిగా వీటికి వెళ్ళిపోవచ్చు.
అంతే.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు నాకు ఆకలిస్తాం.
<laughs> టూ ట్రిపుల్ నైన్ ఇది కూడా.
Two triple nine. కొన్ని కొన్నిసార్లు రెమీనా మా ఆడవాళ్ళం ఏంటంటే బాగుంది అనుకునేటప్పుడు కొనేసుకుంటూ ఉంటాం. ఆ సిక్స్టీ కౌంట్ ఎయిటీ కౌంట్లు కొనేటప్పటికి ఏమవుతుందంటే బార్డర్ లాగేసి మాకు ఆ డబ్బులు కనబడుతున్నాయి తప్ప చీర అందం ఇవ్వట్లా, జారిపోయి అసలు.
<laughs>
దాని బదులు ఇది బెస్ట్ అని చెప్తున్నాను. ఎందుకంటే ఒక మూడు వేలు అయిపోతుంది, మైసూర్ సిల్క్ సరదా తీరుతుంది, మంచిగా ఎన్నిసార్లు కట్టుకున్నా బాగుంటుంది.
కలర్స్
కొంచెం డబల్ కలర్లా వచ్చింది. ఇదంతా two thousand two triple nine.
two triple nine ma'am ఇవన్నీ.
ఇది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ మరొక డిజైన్, రెండు వైపులా కూడా బార్డర్ వచ్చింది, మంచిగా వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇందులో కలర్స్కి వెళ్దాం. డైలీ వేర్కి చిన్న చిన్న ఫంక్షన్స్కి మైసూర్ సిల్క్లా కట్టుకున్నా కూడా బాగుంటాయండి. మొత్తం ఫోర్ సారీస్.
లుక్ బాగుంటాయి మ్యామ్, కట్టుకున్నప్పుడు లుక్ చాలా బాగుంటుంది.
అవును. నెక్స్ట్ అదే దాంట్లో కొంచెం డిజైన్ మారుతుంది.
బార్డర్ కొంచెం గ్రాండ్గా,
కిందేమో నా మనకి రుద్రాక్ష బుట్ట వచ్చింది, పైన మళ్ళీ లైన్స్ బార్డర్ ఇలా వస్తుంది.
పళ్ళు కూడా హెవీగా,
Heavy plain blouse.
Blouse plain ఉన్నాయి.
ఇందులో కలర్స్ మిడిల్ అంతా కూడా చెక్స్ వస్తుంది
మిడిల్ చెక్స్, ఒకవైపు ఒక బార్డర్, ఇంకొక వైపు ఇంకొకలాగా బార్డర్.
కదా, డిఫరెంట్గా వచ్చింది, త్రీ డీ డిజైన్ లాగా. మొత్తం త్రీ శారీస్.
సేమ్ అదే ప్రైస్ two triple nine.
ఇంకా అలా ఏమొద్దు మాకు ఎప్పట్లాగా traditional plain border plain sari కావాలి అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. ప్లెయిన్ బ్లౌజ్, మంచి కలర్ కాంబినేషన్. మీకు ఏదైనా నచ్చితే సింగిలా.
Single shade,
ఓకే. ఇందులో మరొక కలర్ చంద్రకాంత కలర్, ఇది కూడా బాగుంది. బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా వస్తుంది. క్వాలిటీ ఇంక చూసుకోక్కర్లేదండి, చాలా బాగుంది. Designer Blouse.
blouse heavy.
తర్వాత ఇందులో మళ్ళీ గ్రీన్, ఇది కూడా బాగుంది. చీరంతా చిన్న బుట్టి, పళ్ళు రిచ్గా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
అదే మ్యామ్, ఇవన్నీ ఒకటే ప్రైస్, అందుకే నేనేం చెప్పలేదు.
అంతేనా? ఓకే, <laughs> అంతే.
<laughs> డిఫరెంట్ ఉంటే చెప్తా.
ఇది మరొక వెరైటీ. ఇదంతా లైన్స్లా వచ్చింది, బుట్టి రెండు వైపులా కూడా బార్డర్, ప్లెయిన్ బ్లౌజ్.
ఇవన్నీ ఏంటంటే ఫెస్టివల్ కలెక్షన్ అనడం కంటే కూడా వర్క్ చేసే వారికి డిఫరెంట్ డిఫరెంట్గా ఒక నాలుగైదు చీరలు, లేకపోతే హౌస్ వైఫ్స్కి డైలీ కట్టుకోవడానికి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చిన్న బడ్జెట్లో కావాలనుకునే వారికి చక్కటి చీరలు అండి. ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా మనకి రంగవర్షాల అందుబాటులో ఉంది. మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. Thank you.
Fabrics అయితే చాలా ఇంట్రడ్యూస్ చేసాము. ఇప్పుడు ఈ రోజు మనం వీడియోలోనే కూడా మీరు చూసారంటే బనారస్ ముంగా, తర్వాత మొడాల్, మైసూర్ క్రేప్, తర్వాత ఇక్కత్ రా సిల్క్, తర్వాత మనం ఏం చూపించాం మట్కా సిల్క్, గీని మట్కా, షిబోరి మట్కా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్.
గీని మట్కా సిల్క్, అవును
ఇప్పుడు ఈ వీడియోలో మనం చూపించింది మళ్ళీ నెక్స్ట్ మినిమం ఒక టూ త్రీ మంత్స్కి మనం రిపీట్ చేయట్లేదు.
చెయ్యరు. మీరు గమనించవచ్చు, మళ్ళీ ఇవి రావు.
హ్మ్.
కావాలి అని అనుకుంటే మళ్ళీ మీరు ఒక ఫోర్ మంత్స్ కొత్త వచ్చేదాకా ఆగాల్సింది. అంటే స్టోర్లో ఉంటాయి, మనం పెట్టాం. మళ్ళీ నెక్స్ట్ వీక్ మీకు మరొక కొత్త ఫ్యాబ్రిక్ తోటి మీ ముందుకు వస్తాం.
హ్మ్. వేరే వస్తుంది.
సో మిడిల్ క్లాస్ వారికి అలాగే అందరికీ కూడా అందుబాటు ధరలతోటి రంగవర్ష వారు చక్కగా రెండు స్టోర్లతోటి మీ ముందున్నారు. మీరు స్టోర్నైనా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you.